And uh, meritorious opportunity in my life. Thank you, sir. Jai Hind.
Thank you. జై హింద్. తప్పనిసరిగా చెల్లి బాధ్యత నేను తీసుకుంటున్నా. ఇద్దరు అడిగారు, that's my responsibility. I personally take care of it. కానీ బాగా చదవాలి. Thank you.
గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి అలాగే అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సార్, నా పేరు తమ్మినేని చాతుర్య. నేను ప్రకాశం డిస్ట్రిక్ట్ కంబం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ హెచ్ఈసి ఇంగ్లీష్ మీడియంలో చదివాను సార్. నాకు మొదటి సంవత్సరంలో ఐదు వందలకు గాను నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి సార్. అండ్ సెకండ్ ఇయర్లో కూడా ఐదు వందలకి నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి సార్. సో టోటల్గా నా ఇంటర్మీడియట్ స్కోర్ వచ్చేసి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి సార్. నాకు ఇంత ఉత్తీర్ణత రావడానికి ప్రధాన కారణం నన్ను సపోర్ట్ చేసిందంటే మన ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అలాగే మార్పులు సార్. మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా టెక్స్ట్ బుక్స్ సప్లై చేయడం, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి పన్నెండు నోట్ బుక్స్ని ప్రొవైడ్ చేయడం, అలాగే బ్యాగ్స్ని ప్రొవైడ్ చేయడం, అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని కేవలం స్కూల్ వరకే పరిమితమై ఉన్నదాన్ని కాలేజెస్ వరకు కూడా ఇంప్లిమెంట్ చేసినందుకు నా తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మాకు చాలా హెల్ప్ అయింది సార్ ఆ స్కీమ్ అనేది. మేము లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చేవాళ్ళం, మాకు ఫుడ్ విషయంలో కొంచెం సఫర్ ఉండేది. బట్ మీరు ఇది తీసుకో ఇలా కాలేజెస్లో కూడా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉన్నది సార్. అలాగే మీరు సంకల్ప్ రెండు వేల ఇరవై ఐదు అనే ఒక ప్లాన్ని కూడా కాలేజెస్లో ఇంప్లిమెంట్ చేశారు సార్. అండ్ విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఏబీసీ గ్రూప్స్గా డివైడ్ చేసి ఫ్రీ మెటీరియల్స్ని కూడా మీరు ప్రొవైడ్ చేశారు. ఈ వీటన్నిటి ద్వారా మన ప్రభుత్వ కళాశాలలో ఉత్తీర్ణత అనేది గణనీయంగా పెరిగింది సార్. కేవలం పాస్ పర్సంటేజే పెరగకుండా పెరగడమే కాకుండా ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు ఎందులోనూ తక్కువ కాదు అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా దానికి నిదర్శనం సార్. మేమందరం టాపర్స్గా నిలిచి ఈరోజు I think government schools ఎందులోనూ తక్కువ కాదు, కాలేజెస్ ఎందులోనూ తక్కువ కాదు అని మేము చెప్పగలుగుతాం సార్. అండ్ అలాగే సార్ మాది చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ సార్. నాకు అమ్మ లేరు, మా నాన్న పేరు తమ్మినేని లక్ష్మీరెడ్డి. నేను నేను మా నాన్న అలాగే మా జేజా మా జేనాన్న ఉంటాం సార్. వాళ్ళిద్దరు కూడా చాలా పెద్ద వయసు గలవారు sir, seventy five eighty years ఉంటాయి వాళ్ళకి. మా నాన్నకి ఒక చిన్న చిల్లర కొట్టు ఉంటుంది సార్. అందులో నుంచి వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ సార్. ఈ మధ్య వ్యాపారం కూడా చాలా తగ్గిపోయింది. అండ్ నేను టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. అండ్ అప్పుడు కూడా నైంటీ వన్ పర్సెంటేజ్ అనేది నాకు మార్క్స్ వచ్చాయి. అండ్ స్కూల్ కూడా అదే కాలేజ్ కూడా ఇంటర్ గవర్నమెంట్ కాలేజెస్లోనే చదివాను. అండ్ నా డ్రీమ్ వచ్చేసరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది నా ఎయిమ్ సార్, చిన్నప్పటి నుంచి ఉండేది. ఇన్ని కష్టాలున్నా ఒక సింగిల్ పేరెంట్ అయినా సరే మా నాన్న నన్ను ఎంతో ప్రోత్సహించారు సార్. ఆడపిల్లనైనా ఒక అమ్మ లేక అమ్మలేని కూతురునైనా సరే మా నాన్న ఎంతో ధైర్యంగా ఉండి ఆయన ఎంత సఫర్ అయినా నాకు ధైర్యం చెప్తూ ఉండేవాళ్ళు సార్. ఆయనే నా మొదటి స్ఫూర్తి కూడా సార్, మా నాన్నే నా మొదటి గురువు కూడా. మా నాన్న అంత స్ఫూర్తినిచ్చి ఈరోజు నన్ను సార్ మా నాన్న స్ఫూర్తితోనే ఈరోజు నేను ఈ స్టేజ్ వరకు రాగలిగాను. మా నాన్న ఎన్నో కష్టాలు పడ్డారు సార్. ఆ కష్టానికి నా ఆ కష్టానికి నేను ఫలితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఈ దేశానికి ఈ దేశానికి సేవ చేయాలనుకుంటున్నా సార్. మా నాన్నకి ఇప్పుడు నా హయ్యర్ స్టడీస్కి హయ్యర్ స్టడీస్కి ఫీజు కట్టే స్తోమత లేదు సార్. మా మా జయనానికి వచ్చే పెన్షన్ అవి కూడా వాళ్ళ హాస్పిటల్ బిల్స్ వాటికే సరిపోతున్నాయి సార్. మా దగ్గర మనీ లేదు. అలాగే రిలేటివ్స్ నుంచి కూడా మాకు ఎటువంటి సపోర్ట్ లేదు సార్. ఒంటరిగా మేము ఇంత దూరం వచ్చాము. ఇప్పుడు నా హయ్యర్ స్టడీస్కి నాకు ప్రభుత్వం నుంచి సహాయం ఖచ్చితంగా అవసరం సార్. దీనికి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అండ్ మీరు నాకు సహాయం చేస్తారని కూడా అనుకుంటున్నా సార్. నాకు I A S plus B A integrated course అనేది మీకు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది మనకి గండిపేటలో ఉంది మన ట్రస్ట్. అందులో నాకు ఒక ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నాకు చాలా సహాయంగా ఉంటుంది సార్. ఖచ్చితంగా నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతానని నాకు నమ్మకం ఉంది, మా నాన్నకు కూడా నమ్మకం ఉంది సార్. ఖచ్చితంగా అయ్యి మన రాష్ట్రంలోనే నేను సేవ చేయాలనుకుంటున్నా సార్. ఇప్పుడు మీలాంటి పెద్దలు వచ్చిన అలాంటి పేద విద్యార్థులకు సపోర్ట్ చేసి మేము ఒక మంచి స్థాయికి ఎదిగి మేము ఇంకో వంద మందికి సపోర్ట్ చేసి ఓవరాల్గా సొసైటీని డెవలప్ చేయాలనుకుంటున్నాం సార్. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజున పీ ఫోర్ స్కీమ్ అనేది లాంచ్ చేశారు. దాని యొక్క ఉద్దేశం కూడా పేదరికం అనేది రాష్ట్రంలో తొలగిపోవాలనేది. నాకు తెలిసి we deserve sir. మా కుటుంబం అనేది అన్ని విధాలుగా పీ ఫోర్ స్కీమ్లో మా ఆ పీ ఫోర్ స్కీమ్లో మా కుటుంబాన్ని సెలెక్ట్ చేసి మమ్మల్ని ఆర్థికంగా కూడా ప్రోత్సహించినట్లయితే మాకు చాలా సహాయపడినట్టు ఉంటుంది సార్. ఖచ్చితంగా పీ ఫోర్ స్కీమ్ అనేది రాను రానున్న రోజుల్లో ఒక మిరాకిల్ సార్. ఒక మన రాష్ట్రంలో పేదరికం అనేది తొలగిపోవడానికి ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. Thank you. అసలు మిమ్మల్ని కలవడం నాకు ఏదో ఒక కలలాగా ఉంది సార్. ఎప్పుడు టీవీలో అలా చూసే వాళ్ళం, ఇప్పుడు డైరెక్ట్గా ఇలా చూస్తుంటే చాలా పొద్దు నుంచి చాలా స్ట్రాంగ్ ఉండాలి అనుకున్నా సార్, బట్ ఏమో ఎమోషనల్ అయిపోతున్నా.
Thank you.
Thank you so much sir.
మీరు మీరు ఇంట్లో ఎంతమంది అమ్మా?
నేను, మా నాన్న, మా జేజా, మా జేన్నాన్న సార్.
అక్క చెల్లెలు అన్న తమ్ముడు లేరు?
ఆహా, ఒక్కదాన్నే కూతుర్ని సార్.
ఒక్కదా? ఓ నైస్.
సార్ చిన్నగా ఉన్నప్పుడే మా మదర్ విడిపోయారు sir.
No actually I A S coaching మా దగ్గర ఉందని నాకు తెలియదు వాస్తవంగా. అది అమ్మ చూసుకుంటారు, నాకు ఐడియా కూడా లేదు. మన ఎన్టీఆర్ ట్రస్ట్ చేస్తున్నాను, నాకు క్లాట్ ఉందని నాకు తెలుసమ్మా. నో, మీరు ఎక్కడ చదవాలనుకుంటున్నారో ఆ ఆప్షన్ మీకు వదిలేస్తాను.
Okay sir,
Wherever you want study we will support, అది మా responsibility.
thank you sir, thank you sir.
ఓకేమా? Thank you. జై హింద్.
నా పేరు వల్లెపు కుసుమ శ్రీ లక్ష్మీ కుమారి సార్. నేను ఫిజికల్లీ ఛాలెంజ్, నేను నుంచోలేకపోతున్నాను.
పర్లేదు.
గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రులు గారికి, ఇతర అధికారులకి, ఇక్కడ సభాముఖ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ అవకాశం వస్తుంది అనుకోలేదు. నేను నా టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సార్. నా ఇంటర్మీడియట్ కూడా ఎన్ఎల్విఆర్జిఎస్ఆర్వి నిమ్మకూరు, ఏపీఆర్జిఎస్ నిమ్మకూరు, తాతగారి కాలేజు సార్ లోకేష్ సార్ దత్తత తీసుకుని నిమ్మకూరులోనే చదువుకోవటం నాకు చాలా అదృష్టకరంగా ఉంది. నా మొదటి సన్మానమే ఇది. అది మీ చేతుల మీద జరగడం నాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. నా మొదటి విజయం మీతోనే ఆరంభం అవటం నాకు నిజంగా అసలు చాలా అదృష్టవంతురాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఇయర్ ఫైవ్ హండ్రెడ్కి seventy six percentage pass mark వచ్చింది sir. Seventy six percentage gain చేయగలిగాను. ఫ్యాకల్టీ లేదు, బుక్స్ కూడా ఉండేవి కాదు సార్. బుక్స్ డిస్ట్రిబ్యూట్ కూడా చేయలేదు లాస్ట్ ఇయర్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చినాక నేను ఫైవ్ హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేయగలిగాను సార్. నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది సార్. మా కాలేజీలో కూడా అందరూ అంటే యాక్టివిటీస్ కండక్ట్ చేస్తుంటారు. మీరు స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వల్ల మా కాలేజీలో మమ్మల్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా తీర్చింది సార్. ఆ ప్రోగ్రామ్ మమ్మల్ని ఓన్లీ స్టడీసే కాకుండా అదర్ యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్ కానీ గేమ్స్ కానీ అన్నిట్లలో ప్రోత్సహించింది సార్. మా మేడమ్స్ కానీ నన్ను చాలా ప్రోత్సహించారు సార్ నా తల్లిదండ్రులతో పాటు. దానివల్ల నేను క్యారమ్స్, షటిల్స్ కూడా నేర్చుకోగలిగాను. డిస్ట్రిక్ట్స్లోను మా కాలేజీలోను డిసెంబర్ సెకండ్న పోలియో డే లాగా అలాగా జరిగినప్పుడు మమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు. సర్టిఫికేట్స్ ఉన్నాయి, మెడల్స్ ఉన్నాయి. పివి సింధు లాగా నాకు పారా ఒలింపిక్స్లో మన స్టేట్కి మెడల్స్ తీసుకొచ్చి మీ గౌరవాన్ని, మన రాష్ట్ర గౌరవాన్ని పెంచాలనుకుంటున్నాను సార్. బుక్స్ మన గవర్నమెంట్ వచ్చినాకే మాకు బుక్స్ కానీ ఫ్యాకల్టీ కానీ బాగుంది సార్. అందు రైటింగ్ బాగుంటుంది కానీ స్కోర్ చేయలేకపోతున్నాను, టైం ఉండట్లేదు, నేను స్లోగా రాస్తున్నానని ఆ బుక్స్ ఇచ్చినాక మీరు నాకు చాలా ఉపయోగపడింది సార్. ఎర్లీ మార్నింగ్స్ కానీ డేట్ అసలు టైం చూడకుండా ప్రాక్టీస్ చదువుకోవటం, ప్రాక్టీస్ చేస్తూ ఉండటం వల్ల సెకండ్ ఇయర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోగలిగాను సార్. అంతా మన ప్రభుత్వం వల్లే. ఆ బుక్స్ చాలా నాకు ఉపయోగపడ్డాయి సార్. నోట్ బుక్స్ కానీ మీ ఫ్యాకల్టీ కానీ నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఈ పీ ఫోర్ స్కీమ్ కూడా చాలా ఉపయోగపడుతుంది సార్ పేదరికాన్ని నిర్మూలించడానికి. మేము ఇంట్లో ముగ్గురు సార్. మా తల్లిదండ్రులు గుత్తికొండ నుంచి గుంటూరుకు మైగ్రేట్ అయ్యాము సార్. నాన్నగారి పేరు వలపు శివశంకర్, అమ్మగారు గౌరీ సార్. వాళ్ళు అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటారు, అమ్మ ఊడుస్తారు స్వీపరు. ఇంకా వాళ్ళు ఆ పని చేసుకుంటూ మాకు ఇల్లు కూడా ఉండే ఉండట్ లేదు సార్, అపార్ట్మెంట్లోనే ఉంటున్నాము వాచ్మెన్గా. ఇంకా అక్కడే మా పేరెంట్స్ అందరూ అంటూ ఉంటారు, చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ మటుకు నన్ను ఏ దేంట్లో కూడా తక్కువ చేయలేదు సార్. చదువు చదువు నీకేం పర్వాలేదు చదవాల్సిందే అనేసి చాలా ప్రోత్సహించారు ఇతరులు అందరూ ఉపాధ్యాయులతో పాటు.
బయట వాళ్ళు ఎంతమంది ఏమన్నా కానీ నా దగ్గర తీసుకొచ్చేవాళ్ళు కాదు, నా స్టడీస్ మీద స్ట్రెస్ పడతానేమోనని. మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు సార్. కానీ ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర స్తోమత లేదని చెప్పడానికి వాళ్ళు చాలా కష్ట ఇబ్బంది పడుతున్నారు. మా మమ్మల్ని తెలియ తెలియపరచట్లేదు ఆ కష్టాన్ని కూడా. అది చూస్తే నాకు ఇంకా చాలా బాధ వేస్తుంది సార్. నా హైయర్ స్టడీస్కి మీరు హెల్ప్ చేయగలరని, పారా ఒలింపిక్స్ మంచి కోచ్ని కొంచెం అపాయింట్ చేయగలరని కోరుకుంటూ, నేను కూడా హైదరాబాద్ కాలేజీలోనే మీ A I, artificial intelligence, drone activities ఇవి నాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి సార్. కంప్యూటర్ టెక్నాలజీ చాలా బాగుంది సార్. అవి మన స్టేట్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. నేను కూడా కంప్యూటర్ రంగం ఎంచుకొని ఐఏఎస్ అయ్యి మంచి, అంటే నేను పడిన కష్టం నా తోటి వాళ్ళు అంటే పిహెచ్ కేటగిరీలో ఇప్పుడు నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానంట సార్. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను పడ్డ కష్టం నా పోలియో వాళ్ళ అదే వికలాంగ వికలాంగులు పడకూడదని నా చేత కలిగిన సాయం నేను చేస్తూ మన స్టేట్కే సర్వీస్ చేస్తూ మీ గౌరవాన్ని, మన స్టేట్ రెస్పాన్సిబిలిటీ గౌరవాన్ని మొత్తం పెంచాలని ఆశిస్తూ ఈ సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక పాదాభి ధన్యవాదాలు. జై హింద్ సార్.
నిమ్మకూరుకి ఎట్లా వెళ్ళావమ్మా?
సార్
నిమ్మకూరుకి వెళ్ళాలని ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
నాకు నేను ఎన్జిఓ స్కూల్ సార్, ఏఎంజీ, అక్కడ పోలియో వాళ్ళకి బాగా సపోర్ట్ ఉంటుంది సార్. అది ఫ్రీగానే చదువుకున్నాను. ఇంట్లో పరిస్థితుల వల్ల నేను ఎక్కువ ఫ్రీగా నా బర్త్డే పేరెంట్స్కి ఉండకూడదు అనుకున్నాను సార్, నా ఫస్ట్ థింగ్ అనేది.
నాన్నగారా? నాన్నగారా?
స్కూల్లో చదువుతూ ఉంటారు కదా సార్. అయితే స్కూల్లో ఈ ప్రైవేట్ కాలేజీలో చదివే సంస్థ నాకు లేదు సార్. లేకపోతే స్కూల్లో చదివే వాళ్ళే ఉపాధ్యాయులు గారే మా అమ్మ అమ్మాయికి ఫోన్ చేసి, ఇటు సంగతి అమ్మ, పలానా ఏపీఆర్జేసీలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి, ఆన్లైన్లో పెట్టుకోవాలి కదా సార్ అప్లికేషను, ఆన్లైన్లో పెట్టుకోండి, ఆ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్లో పాస్ అయితే కౌన్సిలింగ్ వచ్చింది, ఆ కౌన్సిలింగ్లో ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు సార్.
మీకెవరు చెప్పారు అట్లా రాయొచ్చని?
అంటే స్కూల్లో పాఠాలు చెబుతారు.
స్కూల్ సార్ చెప్పారు సారే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు సార్.
స్కూల్లో చెప్పారు.
మా పేరెంట్స్తో పాటు నా టీచర్స్, గురువులందరూ చాలా హెల్ప్ చేశారు. ఎలాగో టెస్ట్ రాశాను, పాస్ అయ్యాను, మంచి స్కోర్ చేశాను. నిమ్మకూరులోనే నాకు సీట్ రావటం ఇంకా చాలా గౌరవంగా ఉంది సార్. అనుకోలేదు నిమ్మకూరులోనే వస్తుంది, దూరం వస్తే తాడిపూడే ఉంది సార్ మళ్ళీ గర్ల్స్కి, అంత దూరం మళ్ళీ నేను ఫేస్ చేయలేనేమో నా ప్రాబ్లం వల్ల ఇంకెన్ని ఫేస్ చేయాలో అని చాలా కుంగిపోయాను. కానీ బై గాడ్ బ్లెస్ నాకు నిమ్మకూరులోనే వచ్చింది. ఆ నిమ్మకూరు ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి సార్. ఫస్ట్ ఇయర్లో ఇబ్బంది పడ్డాను, కానీ సెకండ్ ఇయర్ మన ప్రభుత్వం వచ్చినాక చాలా ప్రతి దాంట్లోనూ ఇంప్లిమెంట్ చాలా బాగుంది సార్. నేను ఇంత స్కోర్ చేయగలిగాను, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చానంటే ప్రభుత్వం వల్లే సార్. అసలు హ్యాండ్ రైటింగ్ ఒకటి నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది సార్ అసలు. Thank you sir.
Thank you, thank you అయ్యగారు.
అదే sir.
No no we will support you అమ్మా, దాంట్లో డౌట్ వద్దు.
Sir.
Madam గారికి, ఎందుకంటే మీరు అందరు కూడా ఫిలప్ చేసి నాకు ఇచ్చారు. We will take it up personally. మిమ్మల్ని అందరినీ మేము ఒక కెరియర్ గైడెన్స్ విషయంలో will take it up seriously. Okay, thank you మా.
Sir, thank you sir.
జై హింద్. పిల్లలు ఎవరైనా మాడతారా?
A ge- A very good afternoon to our Honorable Education Minister Sri Nara Lokesh Garu and all the other dignitaries on the dais. Myself T. Tanuja, a glorious student of A P M S Garbham, Vijayanagaram district. I am here to talk about my success story to all of you.
Vijay Vijay
A P Model School Garbham, sir.
yeah yeah
I owe a biggest part of my success to my college and my faculty, sir. I am a student of A P M S Garbham since two thousand eighteen. I'm joined there in my sixth class, sir. I'm really proud of my school because I'm seeing it from seven years and I'm seeing its success from seven years. Really, it's in highest position in, in our Vijayanagaram district, sir. In the year two thousand eighteen, when I was entered into sixth class, I was approached many private schools to join, but I rejected and I chose A P Model School as a choice. That's the better decision that I make in my life, sir. I'm ignited by my teachers, my parents, and all the faculty in a very different ways that, that leads to my success till this position, this to this, sir. I'm, I'm thankful to C M, sir, Deputy C M, and Education Minister, sir, in lot of ways. And I'm here, I didn't expect that I'll get a state topper. State topper అన్న ఒక బిరుదు నాకు నా లైఫ్లో వస్తుందని నేను అనుకోలేదు సార్. I'm really proud. అది ఆ ప్రౌడ్ మూమెంట్ నేను నా పేరెంట్స్కి ఇచ్చాను ఈరోజు.
ఎక్కడున్నారు? నమస్కారం అయ్య గారు. నమస్కారం అమ్మా.
న- నేను సిక్స్త్ క్లాస్లో ఆ మోడల్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినప్పుడు మండల్ ఫస్ట్ వచ్చాను సార్. అప్పుడు మన టీడీపీ ప్రభుత్వమే ఉంది. Last year first year inter first ఇయర్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ త్రీ వచ్చాయి. ఇప్పుడు థౌజండ్కి నైన్ ఎయిటీ సెవెన్ వచ్చాయి సార్. I think మన ప్రభుత్వం నాకు సక్సెస్ని తెస్తుంది. అప్పుడు కూడా నేను మండల్కి ఫస్ట్ వచ్చాను, ఇప్పుడు రాష్ట్రానికి ఫస్ట్ వచ్చాను. I'm feeling very proud. And this government will provide notebooks, bags, especially midday meals for intermediate students, sir, because I'm a lo- middle class student. I know what's the problems, the financial problems I'm facing in my family. It's very useful for students like me who came from educationally and economically backward areas, sir. We're really blessed to have this, sir. Thank you very much. I proudly say that I'm a student of A P M S Garbham. I promise my school that I definitely give a good name in future and now also. Sir, as a BiPC student, I want to do medicine. But నాకు ఒక బైపీసీ స్టూడెంట్గా నాకు మెడిసిన్ చేయాలని ఒక కల sir. I want to become a civil servant. నాకు సర్వ్ చేయడం చాలా ఇష్టం. I want to dedicate my life for service. నేను ఫిక్స్ అయ్యాను, నేను ఎలాగైనా నా లైఫ్ సర్వీస్ కోసమే ఇవ్వాలి. బట్ ఇంట్లో ఆ ఫైనాన్షియల్ ఆ స్టేటస్ లేదు. గవర్నమెంట్ నాకు తప్పకుండా ప్రొవైడ్ చేస్తుందని తెలుసు, నేను ఆశిస్తున్నాను నాకు గవర్నమెంట్ తప్పకుండా ఫేవర్ చేస్తుంది. నేను అది తీసుకొని నేను యూటిలైజ్ చేసి కన్ఫామ్గా ఏదో ఒక రోజు మళ్ళీ నేను సీఎం సార్తోనే మళ్ళీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తాను.
ఇప్పుడు అర్జెంటుగా బాబు గారు ఫోన్ చేసి రమ్మని చెప్పాలి ఇక్కడికి.
నాన్నగారు ఒక నాన్నగారి పేరు సూర్యనారాయణ, అమ్మ పేరు ఆదిలక్ష్మి. ఒక సాధారణ వ్యవసాయ కుటుంబం సార్ మాది. నార్మల్గా రైతులంటే అంత పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. నాన్నగారిని ఇప్పుడు మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందట అంటే that's a proudful moment for me. I'm feeling really no words. ఇందాక కూడా ఏడుపు వచ్చేసింది, ఎందుకో తెలీదు. అందరూ ఫోన్ చేసి మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందంట కదా, నిజంగా తెలీదు అంటే సర్పంచ్ ఇంకా ఎక్కువ ఎంపీపీ సార్ గట్ట వచ్చి మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందట కదా, చాలా చాలా గొప్పది అని అంటే డాడీ ఇంటికి వచ్చి ఇలాగ అన్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు ఇది చాలా అంటే I'm feeling proud sir, because I'm making my parents proud. That's enough for me in my life. And I'm urging our government to provide me a free seat in NEET coaching, sir. Please, and I know the government will definitely support.
క్లియర్గా చెప్పేస్తుంది.
చెప్పాను కదా సార్, మన గవర్నమెంట్ నాకు ఒక అంటే అప్పుడు అది నా నమ్మకం నాకు అనిపిస్తుంది. అప్పుడు నేను మండల్ ఫస్ట్ వచ్చాను, ఇప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చాను.
సో నీట్లో ఫస్ట్ వస్తారు.
ఆ ఏమో
గుడ్. ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది నీట్లో ఆల్రెడీ, మీ మధ్యలో నుంచి మంచి పోటీ ఉంది. గుడ్, we will support అమ్మా, no second thought.
thank you very much sir.
Thank you.
I definitely I definitely serve I definitely serve our state. ఈ రోజు నేను ఈ రోజు చెప్పాను, మీకు ఏదో ఒక రోజు చేసి చూపిస్తాను confirm గా.
Done
మీరు నువ్వు ఆ రోజు చెప్పావు, ఈరోజు చేసి చూపించావు, వెరీ గుడ్ అమ్మా అంటారు.
done.
చూడండి,
Make us proud.
I'll make you proud and I'll make our state proud, sir.
Thank you. State proud and the nation proud.
Thank you very much. Thank you for giving me this great opportunity.
Thank you. ఏంటి అబ్బాయిలు ఎవరు మాట్లాడలేదు, చాలా క్వైట్గా ఉన్నారేంట్రా? అసలు ఉండే.